హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేషు. అభిశ్రీ ఫౌండేషన్ గత 5 సంవత్సరాలుగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వికలాంగులకు ఉపాధి కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాం. సుమారు ఇప్పటి వరకు మనం ఒక 4000 మంది వికలాంగులకు ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగం ఇవ్వడం జరిగింది. అందులో రకరకాల వికలాంగులు అంటే శారీరక వికలాంగులు, మాట వినికిడి లోపం గల వికలాంగులు అందరూ కూడా ఉంటారు. మనం ఇక్కడ హైదరాబాద్లో ఫ్రీగా ఉచితంగా ఉప్పల్ ప్రాంతంలో హైదరాబాద్లో మరియు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాలకు వెళ్ళి కూడా మన తెలంగాణ మన దగ్గర రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనం 45 రోజులు ఫ్రీగా ఉచితంగా శిక్షణ ఇచ్చి వారికి కావాల్సిన నైపుణ్యాలను పెంచుతూ వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ దేంట్లో ఉన్నాయి, వాళ్ళకి ఎంతవరకు చదువుకుంది, వాళ్ళకి నాలెడ్జ్ దేంట్లో ఉంది, దానిపైన నిపుణులైన మన దగ్గర నాణ్యమైన ఉపాధ్యాయుల చేత శిక్షణ పొందినటువంటి ట్రైనింగ్ టీచర్లు ఉంటారు. వాళ్ళ ద్వారా మనం ఈ విధంగా ప్రొజెక్టర్లో వాళ్ళకు లైవ్లో వాళ్ళకు క్లాసులు చెప్పడం జరుగుతుంది. ప్లస్ వాళ్ళకు నైపుణ్యాన్ని బయటకు తీసుకొచ్చేసి వాళ్ళకు కావాల్సిన అన్ని కంప్యూటరు ప్లస్ ఇంగ్లీషు ఇవన్నీ కూడా మనం ట్రైనింగ్ ఇస్తాం ఫ్రీగా. ఇదంతా ఉచితంగా తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మన వికలాంగులు అయి ఉండి వికలాంగుల కోసం పనిచేస్తున్న సంస్థ అభిశ్రీ ఫౌండేషన్. ఈ యొక్క భారతదేశంలోనే వికలాంగుల కోసం పనిచేస్తున్న సంస్థ ఒకటి మనం చెప్పుకోవచ్చు తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి మనము ఈ యొక్క తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్న నిరుద్యోగులు ఎవరున్నా, వికలాంగులు ఎవరున్నా మనం ఈ అవకాశం వినియోగించుకోవచ్చు. ఇక్కడ పూర్తిగా ఎంఎస్ ఆఫీసు మరియు internet concepts, spoken English, life skills, తర్వాత internet concept plus speech and hearing ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాటలు రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా సైగల భాషలో మనం ఇంటర్ప్రిటర్ ద్వారా వారికి ట్రైనింగ్ ఇస్తాం. వీరికి ప్లస్ ఈ ఇంటర్ప్రిటర్ ద్వారా ఇస్తూ ఈ కామర్స్ మరియు డిజిటల్ మీడియా పైన ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు సుమారుగా 15,000 నుంచి పైనే ప్రతి ఒక్కరికి ఉద్యోగము భద్రత ఇస్తాం. కాబట్టి 15,000 పైన ఉద్యోగ వాళ్ళకు ఒక మంత్లీ శాలరీ ఉంటుంది. ప్లస్ ఇక్కడ మొత్తం కూడా 1-to-1 computer ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి కంప్యూటర్ డైలీ ఒక 4 అవర్స్ వాళ్ళకు నేర్చుకోవచ్చు. బయటకు ఎక్కడికి వెళ్ళినా ఈరోజు గంటకు 100 రూపాయలు 200 గంట తీసుకుంటారు. కానీ ఇక్కడ మన దగ్గర ఫ్రీగా మనము కంప్యూటర్ అవన్నీ కూడా నేర్పిస్తాం. ప్లస్ వాళ్ళకు ఇంగ్లీష్ క్లాస్ ఉంటుంది, లైఫ్ స్కిల్స్ ఉంటాయి. ప్లస్ వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని బట్టి ఇంకా అడిషనల్గా ఏమైనా కావాల్స్తే మనము ఎక్స్పోజర్ విజిట్స్ అన్నీ కూడా చేయించి ఫ్రీగా ఉచితంగా మనము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనం రకరకాల కార్యక్రమాలు చేసినాము అభిశ్రీ ఫౌండేషన్ ద్వారా. కాబట్టి మీ ప్రాంతంలో ఉన్న, మీ ఏరియాలో ఉన్న ఎవరున్న వికలాంగులు అయి ఉండి 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు ఉంటే వారికి ఉద్యోగం కావాల్సి ఉంటే అభిశ్రీ ఫౌండేషన్ని సంప్రదించండి. అభిశ్రీ ఫౌండేషన్లో ప్రతి ఒక్క వికలాంగునికి శారీరక వికలాంగులు కానీ, ఆర్థోపెడిక్ మరియు మాట వినికిడి లోపం గల వికలాంగులకు ఫ్రీగా ఉచితంగా మనము ట్రైనింగ్ ఇస్తాం. ప్లస్ మీ దగ్గర ఇంకెవరైనా అనాథలు, ఎవరైనా వికలాంగులు ఉంటే, తల్లిదండ్రులు లేని వాళ్ళు కానీ, అనాథలు కానీ, ఇంకా ఓల్డ్ ఏజ్ వాళ్ళు, ఇంకా ఎవరు పేరెంట్స్ లేని వాళ్ళు ఎవరు ఉన్నా మేము ఇక్కడ పూర్తిగా వాళ్ళకి ఉచితంగా వాళ్ళకి అవకాశం కల్పిస్తాం. వాళ్ళకు ఉండడానికి ఫ్రీగా ఉచిత భోజన వసతి సౌకర్యం ఉంది. ట్రైనింగ్ కూడా ఫ్రీ ఇస్తాం. ఎవరు లేని వాళ్ళకు కూడా ఇక్కడ హాస్టల్లో మన దగ్గర ఉండి వాళ్ళు ఏమైనా జీవనోపాధి పొందవచ్చు. కావున ఈ యొక్క అవకాశాన్ని మనము మన యొక్క Javab ఛానల్ ద్వారా అందరూ కూడా తెలుసుకొని ఈ యొక్క అవకాశం వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. మిత్రులందరూ కూడా కోరిక ఏంటంటే మన ఛానల్ Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మనమే కాపాడుకోవాలి కాబట్టి, మనమే మద్దతు తెలపాలి కాబట్టి అందరికీ ఈ యొక్క అందరూ ఈ యొక్క వీడియోస్ వెంబడే షేర్, లైక్, అందరూ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నా. Thank you, thank you very much.